నా కోసం ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధానిగా ఉంటుందని చంద్రబాబు స్పష్టం చేశారు. విశాఖను ఆర్థిక ఆధునిక నగరంగా తయారు చేసుకుందామన్నారు. ఆనాటి సీఎం విశాఖను రాజధానిగా చేస్తానంటే నువ్వు రావద్దని ప్రజా తీర్పు ఇచ్చిన నగరం విశాఖ అంటూ పరోక్ష విమర్శలు చేశారు చంద్రబాబు. కర్నూలును న్యాయ రాజధానిగా చేస్తామని చివరికి ఏమీ చేయలేదని ఆరోపించారు. రాయలసీమలో తక్కువ సీట్లు వస్తాయని తొలుత భయపడ్డానన్నారు. కానీ అక్కడ కూటమికి మంచి సీట్లు వచ్చాయన్నారు. సీఎం కూడా మామూలు మనిషేనని, ముఖ్యమంత్రి వస్తున్నారంటే పరదాలు కట్టడం, దుకాణాలు బంద్ చేయటం, ట్రాఫిక్ నిలిపివేయటం, చెట్లు నరకడం లాంటివి ఇకపై ఉండవని చంద్రబాబు అన్నారు. తన కాన్వాయ్ ఒక నిమిషం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ట్రాఫిక్ నిబంధనల పేరుతో ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని సూచించారు.